హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
వెలమల ఐక్యత! జై వెలమ, జై వెలమ! వెలమ డిమాండ్ తక్షణమే పరిష్కరించాలి, పరిష్కరించాలి. వెలమ డిమాండ్ తక్షణమే పరిష్కరించాలి, పరిష్కరించాలి. జై వెలమ, జై వెలమ! వెలమల ఐక్యత, వెలమల ఐక్యత! జై వెలమ! ఆంధ్రప్రదేశ్ వెలమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నేడు విశాఖపట్నం డాబా గార్డెన్ విజయ ప్రెస్ క్లబ్ వేదికగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెలమ సామాజిక వర్గానికి జరుగుతున్నటువంటి అన్యాయం నేపథ్యంలో నేడు వెలమ ఆత్మగౌరవ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా వెలమలకు ప్రభుత్వాలు ఎన్ని మారినా అడుగడుగున అన్యాయం జరుగుతుంది కాబట్టి వెలమ సామాజిక వర్గానికి ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ కేటాయించాలని, మరి అదేవిధంగా కూటమి ప్రభుత్వం ద్వారా త్వరలో భర్తీ చేయబోయే నామినేటెడ్ పోస్టుల భర్తీలో వెలమ సామాజిక వర్గానికి తగిన ప్రాధాన్యత కల్పించాలని, మరి అదేవిధంగా దశాబ్దాలుగా ఎన్నో ఏళ్ళగా సంవత్సరాలుగా కూడా వెలమ సామాజిక వర్గాన్ని బీసీడీ జాబితా నుంచి ఏ జాబితాలో కూడా మార్చాలని చెప్పేసి కూడా పోరాటాలు, ఉద్యమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే బీసీఏ జాబితాలో కూడా మార్చాలని, వెలమ నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలని, అదేవిధంగా వెలమ భవనాలకు స్థలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు కల్పించాలని ప్రధాన డిమాండ్లతో నేడు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సమావేశంలో మా యొక్క డిమాండ్లు ఏవైతే ఉన్నాయో పరిష్కరించిన యెడల రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తామని ఇందు మూలంగా.